ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షిం దుర్త పాశాంకుశ అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాల మన కోరుకుంటూ మనం ఈరోజు రవికుజును కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి వచ్చి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా అంటారు ఈ కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కుజుడు రవి యొక్క కలయిక పదిహేడో తేదీ నుంచి ఏడో తేదీ వరకు ఉంటుంది దాని తర్వాత కలిగేటువంటి రిజల్ట్స్లో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మీకు ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఏర్పడిందో సహజంగానే వృచ్చిక వారికి కాంపిటేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండడం కాంప్రమైజ్ అవ్వకపోవడం పనిలోని అలాగే ప్రతిది కూడా ఇన్నర్ కాంపిటీషన్ తీసుకుంటారు వాళ్ళు అది ఉండాలి వాళ్ళకి ఎందుకంటే అది సహజ లక్షణం కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉందో అదే గొప్ప టాలెంట్ అది అది ఇంకొంచెం ఎక్కువ స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది రెండు గ్రహాలు ఎప్పుడైతే మీకు రాశిలోకి వచ్చి కూర్చున్నాయో అది పర్టికులర్ గా కొంత వర్క్ పరమైనటువంటి యోగాన్ని ఇస్తుంది కెరియర్ యోగాన్ని ఇస్తుంది అక్కడ ఉద్యోగ యోగాన్ని ఇస్తుంది కానీ అందులో కొంత స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది బికాస్ ఆఫ్ సిక్స్త్ లార్డ్ లగ్న అండ్ సిక్స్త్ లార్డ్ టెన్త్ లార్డ్ అయినటువంటి రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ చక్కటి ఉద్యోగ యోగాన్ని స్ట్రెస్ యోగాన్ని రెండో ఇస్తుంది బాస్తో చెప్పినట్టు వినట్లేదనో లేకపోతే ఈయన చెప్పింది అర్థం కావట్లేదనో ఇటువంటి యోగాన్ని చూస్తుంది అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఆ తగ్గడం కోసం మీరు ఓం మాణిక్య మకుటాకార జానురాజితాయే మహాని నామస్మరణ చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే వీలైతే కేతు గ్రహానికి సంబంధించిన ఉలవలు దానంగా ఇవ్వండి కానీ ఇది ఎప్పటి వరకు ఏడో తేదీ వరకు ఏడో తేదీ నుంచి కుజుడు మారిపోతాడు ఆ కుజుడు మారడం వల్ల కొంత భూమూలక ధన యోగాలు ఇస్తాడు కాకపోతే రెండు శుభగ్రహాలు కూడా మనకి రాశిలో అంటే శుక్రుడు బుధుడు కూడా కలుస్తున్నారు ఈ బుధుల యొక్క కలయి అనేటువంటిది ఏంటంటే కొంచెం ఇష్టపడిన వారు వివాహం చేసుకోవడానికి మీకు కొంతవరకు కనెక్ట్ అవ్వడము అలాగే కొంత పార్ట్నర్స్ మూలంగా కొన్ని ప్లానింగ్స్ వల్ల కొంత కలిసి రావడము అదేవిధంగా కొంత వివాహ సంబంధించిన విషయాలే కొంత స్ట్రెస్ కూడా అవడం ఎందుకంటే శుక్రుడు ఎంతైనా సరే సప్తమ వ్యయాధిపతి కదా అదేవిధంగా విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం జరుగుతూ ఉంటుంది మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మీరు దత్తాత్రేయుడు ఆరాధన చేయండి రవి కుజ రాహు కేతు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడం అనేది తెల బాగుంటుంది ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ నుంచి ప్లానెట్స్ కలిసి ఉంటాయి అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదే విధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలు కలిపి అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటికి అంటే ఇది వెనక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్య ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్ గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణ మూడో స్థానంలో ఉంటుంది ప్రయత్నమైన ధైర్యం కాకపోతే అమృతమ్ములతో కూడా నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రువు విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్ గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదవ స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతోమంది స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండో స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇది రవి కుజ ఉంటాయి మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్ గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్ గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్ గా చూస్తున్నాడు మీరు నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవి కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఇగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఇగో ఎక్కువండి అమ్మతో మనం పడలేమండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తారు బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదు అని నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ నీ జన్మజాతంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీని చక్కటి రెమెడీ అవుతుంది ఏమిటది చక్కగా మీరు గంధం కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు జుట్టు రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబలో వాటర్ తీసుకుని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికెడి వేసి కలిపి ఆ చెంబు కట్టుకుని భక్షణం చేసుకుని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా బాగుంది కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో నాలుగు ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలకు పన్నెండు ముఖాలు మీరు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుంటాం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడు బుధుడు పెడితే శుక్రుడితో ఉంటాడు మీ జన్మ కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించినవి కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించినవి వాటి మూలంగా మీరు బిజినెస్ లో డెవలప్ అవుతారని అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాప కత్తెర్లో ఉందా శుభకత్తె ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్ లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపుపేటర్ లో ఉందో తెలుసుకొని దాని బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది శ్రీమాత్రయ నమ